కులాలకు అతీతంగా అణగారిన వర్గాలకు సేవలందించడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నట్లు కాపు బలిజ సంక్షేమ సేన సంఘం జిల్లా అధ్యక్షులు పుప్పాల శ్రీనివాస్ అన్నారు. ఏలూరులోని సంఘ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడారు. పేద విద్యార్థుల చదువుకు అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. అనంతరం సంఘ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా పుప్పాల శ్రీనివాస్, ఉపాధ్యక్షులుగా జల్లా హరికృష్ణ, ప్రధాన కార్యదర్శిగా ఎడ్లపల్లి ప్రసాద్, రైతు అధ్యక్షులుగా నాగం శివ, కార్యదర్శిగా కొప్పిశెట్టి వేణుగోపాల్, కార్యనిర్వాహక కార్యదర్శిగా బోండా రాము, సహాయ కార్యదర్శిగా గాడి రాంబాబు, యూత్ అధ్యక్షులుగా నగిరెడ్డి కాశీ నరేష్, మహిళా కార్యదర్శిగా కస్తూరి తేజస్వి, భీమడోలు మండల కన్వీనర్గా పుప్పాల జనార్దన్ రావు ఎన్నికయ్యారు. త్వరలో అన్ని నియోజకవర్గాలు, మండలాలకు కమిటీలు నియమించనున్నట్లు శ్రీనివాస్ తెలిపారు.
దానికి మద్దతు తెలియజేస్తూ ఆయనకు ఒక అవకాశం ఆ ఇచ్చిన అవకాశాన్ని ఆయన రెండు నెలలు జరిగిన సిచ్యువేషన్ ఆయన పక్క
ఒకే పేరు సత్యనారాయణ పేరు ఎత్తు. ముందుగా ఈ కార్యక్రమానికి చేసిన నా సహచర కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా ప్రెస్ ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి, ఈ ఆత్మీయ సదస్సు పెట్టడానికి కారణం, దగ్గర దగ్గర ఆయన ఎలక్షన్ ముందే ఈ కమిటీని వేయటం జరిగింది. ఓ రోజున పాలకొల్లు మేమంతా వెళ్ళాము. అప్పుడు నన్ను ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా, కాపు బలిజ ఒంటరి కులాల ప్రెసిడెంట్గా ఆయన ఎన్నుకోవటం జరిగింది. దాని భాగంగా ఆయన కొంచెం ఎలక్షన్లో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం, వాళ్ళ అబ్బాయి అటు వెళ్తాం మీద కొంచెం డిస్కరేజ్ అయ్యాడు. అయినా సరే ఆయన జనసేన పార్టీ కష్టపడుతూ ఇది ప్రజలే నమ్మకం కూడాలంటే ఏం చేయాలన్న ఆలోచనతో బొలిశెట్టి సత్యనారాయణ గారు జనసేన పార్టీ స్టేట్ సెక్రటరీగా ఉన్నారు. ఆయన పెద్ద మీటింగ్ ఏర్పాటు చేయటం ఇప్పుడు, ఎందుకంటే నేను అధ్యక్షుడిగా ఉన్నానన్న విషయాన్ని కొంతమందికి తెలిస్తే ఈ కమిటీ యొక్క నిజాయితీగా చేస్తానని ఒక నమ్మకంతో అందరూ ముందుకు వస్తారని, కాపు సోదరులందరూ కూడా ఈ కమిటీలో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారికి ఇప్పుడు రెండు సెల్ నెంబర్లు ఇస్తాం మీ ద్వారానే. ఆ సెల్ నెంబర్ల ద్వారా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఈ కమిటీల్లో అందరూ ఉండొచ్చు, యాక్టివ్గా ఉండొచ్చు. రైతులు కూడా ఎక్కడ ఇబ్బంది పడతారు రైతులకి, అలాగే మీ ద్వారా కూడా తెలుసుకుంటే మీరు కూడా ఇక్కడ మీకు సెల్ నెంబర్లు తెలుసు కాబట్టి మీకు అందరూ పరిచయస్తులు కాబట్టి తెలియజేస్తే పలానా వాళ్ళు వీళ్ళు ఇబ్బందులు ఉన్నారంటే తప్పనిసరిగా సహాయ సహకారాలు అందిస్తామని మీ ద్వారా అందరికీ తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నిరుపేదలు.
పుప్పాల శ్రీను గారు అనే వ్యక్తి ఇవాళ పాతిక ముప్పై సంవత్సరాలుగా అంతగా ఎక్కువగానే రాజకీయాల్లో ఉన్నప్పటికీ కూడా ఈ కుల సంఘాలంటే అందరూ కూడా కోఆర్డినేషన్, ఆయనతో పాటు పద్మనాభం గారు కానీ ఎప్పుడు వచ్చినా ఆయన ఇంటికి వస్తారు, అందరితో కోఆర్డినేషన్ ఉన్నప్పుడు కూడా ఎప్పుడు తెర మీదకి రాలేదు. ఇవాళ జాతికి ఏదో సేవ చేయాలన్న ఉద్దేశంతో జోగయ్య గారు పిలుపు మేరకు ఆయన వచ్చున్నారు. ఆయనతో పాటు ఒక మంచి వ్యక్తి వెనకాల ప్రయాణం చేయాలనే ఉద్దేశంతో మేమందరూ కూడా రావడం జరిగింది. అది రాజకీయాలు వాడు ఆ పార్టీ ఈ పార్టీ అనేది కాకుండా జాతి ముఖ్యం, జాతిలో అణగారిన వర్గాలు, జాతిలో షోకార్ లీడర్స్ మాకు అవసరం లేదు, అణగారిన వర్గాలకి సేవ చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ఆయన ముందుకు వచ్చారు కాబట్టి మేము ఎప్పటి నుంచో ఉద్యమకారులుగా ఉన్నప్పుడు కూడా మేము ఆయనతో మద్దతుగా ఉండి మేము ముందుకు వస్తా ఉన్నాం.
జాతి
అనేకమైన కులాల్లో కమ్యూనిటీస్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ భాగాల్లో ఉంటాయి కాబట్టి ఆ పేరు సెలెక్ట్ చేయడం జరిగింది.
ఎక్కువ ఎక్కువ భాగం
ఎవరికైనా ఏదైనా అవసరం ఉన్నట్లయితే సాయం చేయడం జరుగుతూ ఉంటుంది. రైతు అధ్యక్షుడిగా నేను ఈ విషయం ఖచ్చితంగా రైతులందరికీ చెప్పడం జరిగింది. రైతులందరూ నన్ను కలుసుకున్నట్లయితే ఈ జిల్లాలో ఉన్న రైతులు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఏలూరులో ఏ పని వచ్చినా చేయడం జరుగుతుంది.
నువ్వు మాట చెప్పు.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు స్వయంగా బొలిశెట్టి సత్య గారిని పంపించి జోగయ్య గారి దగ్గరికి మీ సపోర్ట్ ఎప్పుడూ మాకే ఉంటుంది, జనసేన పార్టీ మీ వెనకాల ఉంటుందని చెప్పి మరి పాలకొల్లులో బా భారీ ఎత్తున ప్రెస్ మీట్ పెట్టారు. అలా బొలిశెట్టి సత్య గారు, మన హరిరామ జోగయ్య గారు, అలాగే మన శ్రీధర్ బాబు శ్రీధర్ గారు, చీరాల అమంచు సోములు గారు, అందరూ కూడా పెద్ద పెద్ద నాయకులందరూ కూడా మీ వెనకాలే మేము ఉన్నామని చెప్పి జోగయ్య గారికి సపోర్ట్ ఇచ్చి మరి గౌరవ అధ్యక్షుల కింద బొలిశెట్టి సత్య గారిని పెట్టి ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలో ముందుకెళ్తుంది.
శ్రీధర్ చీరాల.
అలాగే మన జిల్లా ప్రెసిడెంట్ కింద మా పుప్పాల శ్రీనివాస్ గారు అన్నయ్య గారికి కూడా మాకు మరింత ఉత్సాహాన్ని ఇచ్చింది.
కొన్ని రాజకీయ లబ్ధి ద్వారా, అంటే ఎలక్షన్ టైంలో మేము అక్కడ కొన్ని కొన్ని కోల్పోతాం అని చెప్పేసి అని వాళ్ళందరూ కూడా అనుకుని వెంటనే పొద్దున్న జోగి గారు అనౌన్స్మెంట్ చేయడం, సాయంత్రం సంఘం పెట్టేసుకుని మరుసటి రోజు ఏమో రిజిస్ట్రేషన్ చేసుకోవడం లాంటివి చేసుకున్నారు. ఇటువంటి అన్ని కూడా చూసి జోగి గారు కూడా మొన్న లెటర్ కూడా రిలీజ్ చేశారు. వాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం లేదు, మా పేరు చెప్పుకుని కొంత కొన్ని చోట్ల డబ్బులు అవి వసూలు చేస్తున్నారని చెప్పేసి అని అది కూడా మీడియా ముఖంగా తెలియజేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం.